అందరికీ నమస్కారం. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీరాజ్ స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రక్రియకు ప్రభుత్వం ముందుకు సాగడం అభినందనీయం. ఈ యొక్క నలభై రెండు శాతంతో రిజర్వేషన్ని ఖరారు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేయడం కూడా శుభపరిణామంగా నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ అభినందిస్తూ ఉంది, ఆహ్వానిస్తూ ఉంది. గత రెండేళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు పాలక వర్గాలు లేక పరిపాలనలో జరుగుతున్న అనేక కుంటులు, అనేక రకంగా పరిస్థితులకి ఈరోజు చెక్ పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభినందించదగ్గ విషయంగా మేమందరం భావిస్తాము. ఈ జీవో ప్రక్రియలో అలాగే ఎన్నికల విధానంలో ప్రభుత్వం ఏదో తప్పు చేస్తుందనేటువంటి అనేక సంస్థలు, అనేక పార్టీలు తీరు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాజ్యాంగ ప్రక్రియ. రెండేళ్లుగా లేని ప్రక్రియని కొనసాగించడానికి ఎట్టకేలకు ముందుకు వస్తున్న ప్రభుత్వానికి మనందరం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లేనిపోని లొసుగులతోటి దాన్ని ఎతకడం అనేది సరైన విధానం కాదు. యొక్క బీజేపీ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదా బీసీ సంఘాలు కావచ్చు, దీన్ని ఆహ్వానించాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలకు ప్రయోజనాలకు నలభై రెండు శాతంకు పెరిగింది ఇరవై నాలుగు శాతం నుంచి. కాబట్టి దీంట్లో ఉండేటువంటి ఈరోజు ఈ అంశానికి అందరం కూడా ఆహ్వానించాలి. ఎన్నికలకి మనందరం ముందుకు సాగాలి. గ్రామాల్లో పంచాయతీరాజ్ స్థానిక సంస్థల పాలకవర్గాల వైపు మనందరం కూడా దృష్టి కేంద్రీకరించాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక నిధులు ఈ ఎన్నికల ప్రక్రియ లేనందువల్ల ఆగిపోతున్నాయి. అలాగే గ్రామాల్లో నిర్ణయాధికారం తీసుకునే పాలకవర్గాలు లేక, మండలాల్లో పాలకవర్గాలు లేక, జిల్లా పరిషత్లోను మరియు మున్సిపల్ అనేక సంస్థల్లో ఈరోజు పాలకవర్గాలు లేక అధికారులదే ఇష్టారాజ్యం అయిపోతున్న నేపథ్యానికి ఈరోజు ప్రజాస్వామ్య ప్రక్రియకి పూనుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్ర మన రేవంత్ రెడ్డి గారికి అభినందనీయం. వారి యొక్క ఆలోచనకి, వారి యొక్క ఆశయానికి మనందరం కూడా అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పంచాయతీరాజ్ స్థానిక సంస్థలకి మనందరం కూడా రాబోయే కాలంలో మంచి పాలక వర్గాన్ని, మంచి అభ్యర్థిని ఎంచుకోవడంలో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాజకీయ పార్టీలు కూడా లేదా వర్గాలు కూడా మంచి అభ్యర్థిని ఎంపిక చేసి ఆ యొక్క పాలక వర్గాలకి మంచి నాయకత్వాన్ని ఇచ్చి ప్రజలకి ప్రజాహితంగా పరిపాలన సాగేందుకు జరిగే ప్రక్రియలో మనందరం ముందుండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రిజర్వేషన్లపై రానున్న కాలంలో ఈ తక్కువ రోజుల్లో ఎక్కువ ఆలోచించి న్యాయపరమైనటువంటి అడ్డంకులు సృష్టించడానికి జరిగే చేసేటువంటి ఏ వ్యక్తులైనా ఏ సంస్థలైనా ఈ రాజ్యాంగ విరుద్ధంగా మనందరం భావించాలి, వారిని కట్టడి చేయాలి.
ఎన్నికల ప్రక్రియకి అందరూ ఆహ్వానిస్తుంటే, ప్రజలందరూ ఆహ్వానిస్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని వ్యవస్థలు, సంస్థలు వీటికి అడ్డుపడుతున్నాయి. వారి ఉనికి కోసం పనిచేస్తూ ఉన్నాయి, ప్రయత్నిస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ మనందరం అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ప్రజలుగా, సంస్థలుగా, యొక్క ఇంటలెక్చువల్స్గా మనందరం కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ రానున్న ఎన్నికల్లో మంచి అభ్యర్థిని ఎంచుకోవడంలో ఆయా గ్రామ ప్రజలు విజయవంతం అవుతారని, మంచి పరిపాలన ఇచ్చేటువంటి వ్యక్తుల్ని, నిజాయితీ పరుల్ని ఈ యొక్క సర్పంచ్గా, ఎంపీటీసీగా ఎంచుకొని వారి యొక్క గ్రామ అభివృద్ధికి వారందరూ కట్టుబడి ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఓటుకి డబ్బు కోసం వెంపర్లాడకుండా ఓటు ఆదాయం కాదు, ఓటు వజ్రాయుధంగా మనందరం భావించాలి. ఓటుని వేయడం ద్వారా జరిగేటువంటి భవిష్యత్తు ఐదు సంవత్సరాల ప్రక్రియకి మనందరం శ్రీకారం చుట్టాలి. ఓటుకి ఐదు వందలు వెయ్యి రూపాయల లోపు తీసుకొని ఆ యొక్క వ్యవస్థకి మనందరం కూడా చరమగీతం పాడేటువంటి పరిస్థితుల్ని మనం అధిగమించాలి. ఎవరైతే ఈ యొక్క ఈ ప్రక్రియలో చదువుకున్న వ్యక్తులుగా ఉన్నటువంటి వారు, స్థానిక స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా విధిగా పనిచేసి ఈ యొక్క ఓటు విలువని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓటు ద్వారానే మనం ప్రజాస్వామ్యం విజయవంతం అవుతుంది, ప్రజాభిప్రాయాలకి అనుకూలంగా పరిపాలన కొనసాగుతుందనేది మనందరం తెలుసుకోవాలి. పంచాయతీరాజ్ వ్యవస్థలో అత్యంత కీలకమైన సర్పంచ్ పోస్టు ద్వారా మాత్రమే నాయకత్వాలు ముందుకు సాగుతాయి. నాయకత్వానికి పంచాయతీలు ప్రాథమిక పాఠశాలలు లాంటివి. ఇక్కడ ఈ పరిపాలనలో కొనసాగి ఈ పరిపాలనలో ప్రజాభిప్రాయానికి ఇష్టంగా పరిపాలించినటువంటి ఏ నాయకత్వం అయినా భవిష్యత్తు అనేక పదవులకి అర్హతగా మనందరం భావించాలి. కాబట్టి ఈరోజు నోటిఫికేషన్ తోటి తెలంగాణలో స్థానిక సంస్థలకి ఎన్నికలు సాగుతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తమై ప్రజాస్వామ్యం విజయవంతం అవడంలో మంచి అభ్యర్థిని ఎంపిక చేసుకోవడంలో మీరందరూ ముందుండాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ కోరుతా ఉంది, అభ్యర్థిస్తూ ఉంది, మీ అందరినీ ఆశిస్తూ ఉంది. Thank you.